మనం ఏదైనా పూజ లేదా శుభకార్యం చేసేటప్పుడు తప్పనిసరిగా మన గోత్రం పేరును చెబుతాము. కానీ గోత్రం అంటే ఏమిటి? అది ఎక్కడి నుంచి వచ్చింది? దాని వెనక ఉన్న ధర్మ రహస్యం ఏమిటి? తెలుసుకుందాం.
మన హిందూ ధర్మంలో అత్యంత ప్రాధాన్యం కలిగిన గోత్రం యొక్క అసలు అర్థాన్ని, దాని పవిత్రతను ఇప్పుడు తెలుసుకుందాం. గోత్రం అనే పదంలో రెండు ముఖ్య పదాలు ఉన్నాయి. గో అంటే గోవులు, త్రం అంటే రక్షించడం. అంటే గోత్రం అంటే గోవులను రక్షించువారు. పూర్వకాలంలో గోవుల సంరక్షణకు అత్యంత ప్రాముఖ్యత ఉండేది. గోవులను కాపాడి సమాజానికి పాలు, పెరుగు వంటి పోషకాలను అందించిన మహర్షులే మన Gotra పురుషులుగా కీర్తించబడ్డారు.
మన పురాణాల ప్రకారం క్షీరసాగర మథనంలో 5 ముఖ్యమైన గోవులు ఉద్భవించాయి. జమదగ్ని మహర్షి ఆ గోవులను తన శిష్యులకు ఇచ్చి వాటిని పెంచి వాటి సంతతిని కాపాడాలని ఆదేశించారు. ఇలా గోవులను నిస్వార్థంగా రక్షించిన మహర్షుల పేరు మీదే మన గోత్రాలు ఏర్పడ్డాయి. ఉదాహరణకు కౌండిన్య గోత్రం, ఆత్రి గోత్రం, ఇవి ఆయా మహర్షుల పేర్లే.
మనకు ఒక గోత్రం ఉందంటే ఆ గోత్రానికి చెందిన మన పూర్వీకుడు గోవులను రక్షించి సమాజానికి సేవ చేశాడు అని అర్థం. అందుకే గోత్రం అనేది కేవలం మన వంశాన్ని తెలిపే గుర్తు మాత్రమే కాదు, మన పూర్వీకుల ధార్మిక కట్టుబాట్లు, గోవుల పట్ల ఉన్న భక్తి, సమాజానికి చేసిన సేవలను మనకు గుర్తుచేసే ఒక పవిత్ర సంకేతం.
మనమంతా మన Gotra చరిత్రను తెలుసుకుని గోవులను, ప్రకృతిని రక్షించే ధర్మాన్ని పాటిద్దాం. జై శ్రీమన్నారాయణ, జై హింద్.